Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఎడిటోరియల్ ఆర్టికల్స్లో భాగంగా ఒక వ్యక్తి గురించి తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఇరవై ఒకటవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సండే ఆదివారం వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్లో భాగంగా ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, లేదా హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అప్పుడప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీరు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేశాను. ఆ లింక్ను క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. హెడ్లైన్ ఏ ఫర్మ్ హ్యాండ్. ఇక్కడ ఫర్మ్ అంటే దృఢమైనటువంటి, హ్యాండ్ అంటే చెయ్యి, ఒక దృఢమైనటువంటి చేతి పట్టుతో అనే ఉద్దేశంలో అర్థం చేసుకోవాలి. ఎవరతను? బిఆర్ గవాయ్. బిఆర్ గవాయ్ అంటే ఎవరో మనం వివరాల్లో తెలుసుకుందాం చాలా డీటెయిల్డ్గా. The second Dalit to be the C J I. The judge takes over at a time when the judiciary is facing criticism for overreach and allegations of corruption. The second Dalit అంటే రెండవ దళితుడు. ఇక్కడ ఈదనే వెర్బ్ ఉండాలి, ఇది హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు. The second Dalit is to be the C J I అంటే భారత ప్రధాన న్యాయమూర్తిగా రెండవ దళిత న్యాయమూర్తి ఉండబోతున్నారు భవిష్యత్తులో. The judge takes over at a time when the judiciary is facing criticism for overreach and allegations for corruption. ఇక్కడ ఈ బిఆర్ గవాయ్ అనే వ్యక్తి భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. The judge takes over అంటే బాధ్యతలు స్వీకరించనున్నారు. ఎట్ ఏ టైం ఆ సమయంలో, ఏ సమయంలో? When the judiciary is facing criticism. When అంటే అప్పుడు, ఇది క్వశ్చన్ మార్క్లో ఉంటే ఎప్పుడు. The judiciary is facing criticism, అంటే న్యాయ వ్యవస్థ విమర్శలు ఎదుర్కొంటుంది. The judiciary న్యాయ వ్యవస్థ is facing ఎదుర్కొంటుంది, క్రిటిసిజం విమర్శలను ఎదుర్కొంటుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus is am are plus V four. ఇక్కడ the judiciary అనేది సబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్. ఇక్కడ యామ్ అనేది కేవలం ఐకి మాత్రమే వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఆర్ అనేది వి, you, they అనే ప్లూరల్ నౌన్స్ మాత్రమే వస్తుంటాయి. He, she, it అనే సింగులర్ నౌన్స్కి ఈ ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరుగుతుంది, గమనించాలి. For overreach and allegations of corruption. Overreach అంటే హద్దులు మించి, అండ్ మరియు ఎలిగేషన్స్ ఆఫ్ కరప్షన్ న్యాయ వ్యవస్థపై హద్దులు మించి వ్యవహరిస్తున్న విమర్శలు మరియు అవినీతిపై ఆరోపణలు వినిపిస్తున్న సమయంలో ఈ పదవిని చేపట్టారు. ఎలిగేషన్స్ అంటే ఆరోపణలు, ఆఫ్ కరప్షన్ అంటే అవినీతి, అవినీతిపై ఆరోపణలు వినిపిస్తున్న సమయంలో భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించినటువంటి రెండవ దళిత న్యాయమూర్తి బిఆర్ గవాయ్. న్యాయ వ్యవస్థపై హద్దులు మించి వ్యవహరిస్తున్న విమర్శలు మరియు అవినీతిపై ఆరోపణలు వినిపిస్తున్న సమయంలో ఈ పదవిని చేపట్టనున్నారు లేదా స్వీకరించనున్నారని కూడా చెప్పొచ్చు. ప్రతి ఒక్క పదాన్ని, ప్రతి ఒక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. వివరాల్లోకి వెళ్తే, in March Justice Bhushan Ramakrishna Gavai, who has been recommended for appointment as the fifty second Chief Justice of India, travel to Manipur with a team of Supreme Court judges to personally interact with the victims of the prolonged ethnic conflict. In March అంటే మార్చిలో జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్, న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయ్, చూడాలి ఇక్కడ కామా ఉంది, గమనించాలి. Who has been recommended for appointment as the fifty second Chief Justice of India. Gavai పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ ఇండియా పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఇక్కడ సబ్జెక్టుకు సంబంధించిందంటే జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్కి చెందింది. కాబట్టి who has, ఇక్కడ హూ అనేది relative pronoun. Who has been recommended ఎవరైతే సిఫారసు చేయబడ్డారో, రికమెండ్ అంటే సిఫారసు చేయడం. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. హ్యాస్ బీన్ రికమెండెడ్ అనేది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్ లో ఉంది. ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ప్యాసివ్ వైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V three.
మీరు ప్రతి ఒక్క స్ట్రక్చర్ తెలుసుకుంటూ ఉండాలి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. అలాగే ప్యాసివైస్, ఇక్కడ నేను బ్రాకెట్లో రాస్తున్నాను ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్, అలాగే ప్యాసివైస్. ఆబ్జెక్ట్ అనేది ఇక్కడ భూషణ్ రామకృష్ణ, హ్యాస్ అనేది ఇక్కడ హెల్పింగ్ వర్బ్, అలాగే బీన్ అనేది యాజ్ it ఈస్గా రాయడం జరుగుతుంది. రికమెండెడ్ అనేది V three. For appointment as the fifty second Chief Justice of India, భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా నియమించేందుకు సిఫారసు చేయబడ్డారో అతనే ఈ జస్టిస్ లేదా న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. మళ్ళీ ఎక్కడ కనెక్ట్ చేయాలంటే ఈ జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ట్రావెల్డ్ అంటే ప్రయాణించారు అని చెప్పొచ్చు. ఎక్కడికి? టు మణిపూర్, మణిపూర్కి ప్రయాణించారు. విత్ ఎ టీమ్ అంటే ఒక బృందంతో. ఇక్కడ ఏ టీమ్ అంటే బృందం. ఆ supreme court judges, supreme court న్యాయమూర్తుల బృందంతో కలిసి ప్రయాణించారు. To personally interact with the victim of the prolonged ethnic conflict, దీర్ఘకాలంగా కొనసాగుతున్న జాతి వర్గాల మధ్య ఉద్రిక్తతకు గురైనటువంటి బాధితులతో వ్యక్తిగతంగా మాట్లాడేందుకు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల బృందంతో కలిసి మణిపూర్కు ప్రయాణించారు. ట్రావెల్ టు మణిపూర్, మణిపూర్కు ప్రయాణించారు. With a team of Supreme Court judges అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల బృందంతో. టు పర్సనల్లీ ఇంటరాక్ట్ అంటే వ్యక్తిగతంగా సంభాషించడానికి లేదా వ్యక్తిగతంగా మాట్లాడేందుకు. ఇంటరాక్ట్ అంటే సంభాషణ. విత్ the victims అంటే బాధితులతో. Of the prolonged ethnic conflict అంటే ప్రొలాంగ్డ్ అంటే దీర్ఘకాలంగా కొనసాగుతున్నటువంటి, ఎథ్నిక్ కాన్ఫ్లిక్ట్ అంటే జాతి వర్గాల మధ్య ఉద్రిక్తత, కాన్ఫ్లిక్ట్ అంటే ఉద్రిక్తత. In March Justice Bhushan Ramakrishna Gavai, who has been recommended for appointment as the fifty two Chief Justice of India, travel to Manipur with a team of Supreme Court judges to personally interact with the victims of the prolonged ethnic conflict. మార్చిలో భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా నియమించేందుకు సిఫారసు చేయబడిన జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ దీర్ఘకాలంగా కొనసాగుతున్నటువంటి జాతి వర్గాల మధ్య ఉద్రిక్తతలకు గురైన బాధితులతో మాట్లాడేందుకు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల బృందంతో కలిసి మణిపూర్కు ప్రయాణించారు. While the judges spent hours at medical camps distributing relief materials and launching legal aid camps organized by the National Legal Services Authority, Justice Gavai recalled one particular instance which touched his heart. While అంటే అదే సమయంలో, the judges న్యాయమూర్తులు, spent hours at medical camp distributing relief materials, న్యాయమూర్తులు మెడికల్ క్యాంపుల్లో సహాయ పదార్థాలు పంపిణీ చేస్తూ. ఎట్ మెడికల్ క్యాంప్స్ అంటే మెడికల్ క్యాంపుల్లో, డిస్ట్రిబ్యూటింగ్ అంటే పంపిణీ చేస్తూ, రిలీఫ్ మెటీరియల్స్ అంటే సహాయ పదార్థాలు పంపిణీ చేస్తున్న సమయంలో, అండ్ మరియు launching legal aid camps organised by the National Legal Service Authority. National Legal Service Authority నిర్వహించినటువంటి న్యాయ సహాయ శిబిరాలను ప్రారంభిస్తూ గంటల తరబడి అక్కడ గడిపారు. నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నిర్వహించిన న్యాయ సహాయ శిబిరాలను ప్రారంభిస్తూ, లాంచింగ్ అంటే ప్రారంభించడం లేదా ప్రారంభిస్తూ, లీగల్ ఎయిడ్ క్యాంప్స్ న్యాయ సహాయ శిబిరాలను ప్రారంభిస్తూ. ఇక్కడ ఆర్గనైజ్డ్ అని ఉంది, ఇక్కడ మనం విచ్ అని రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which were organised అని కూడా రాసుకోవచ్చు. Legal aid camps which were organised by the National Legal Service Authority. National Legal Service Authority నిర్వహించినటువంటి న్యాయ సహాయ శిబిరాలను ప్రారంభిస్తూ. Justice Gavai recalled one particular instance which touched his heart. Justice Gavai తన మనసును తాకిన ఓ ఘటనను గుర్తు చేసుకున్నారు. రీకాల్డ్ అంటే గుర్తు చేసుకోవడం, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. వన్ పర్టికులర్ ఇన్స్టెన్స్ ప్రత్యేకమైనటువంటి సంఘటన గుర్తు చేసుకున్నారు. Which touch his heart, ఏదైతే తన మనసును తాకిందో ఆ సంఘటనను అతను గుర్తు తెచ్చుకున్నారు. Which touch, ఇక్కడ విచ్ అనేది relative pronoun. A woman came forward and greeted the judges with a beaming welcome to your home message. A woman అంటే ఒక మహిళ, కేమ్ ఫార్వర్డ్ అంటే ముందుకు వచ్చింది, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. అండ్ మరియు గ్రీటెడ్ పలకరించింది, the judges న్యాయమూర్తులను పలకరించి, బీమింగ్ welcome అంటే ఉత్సాహంగా స్వాగతం, టు your home మీ ఇంటికి స్వాగతం అంటూ పలకరించింది. మెసేజ్ అంటే సందేశం. A woman came forward and greeted the judges with a beaming welcome to your home message. ఓ మహిళ ముందుకు వచ్చి మీ ఇంటికి స్వాగతం అంటూ ఉత్సాహంగా ఈ న్యాయమూర్తులను పలకరించింది. Justice Gavai said the judges, often taunted by the public and detractors for living in ivory towers, went to Manipur as messengers of peace and goodwill. Justice Gavai అంటే న్యాయమూర్తి గవాయ్ సెడ్ అన్నారు. The judges, ఇక్కడ కామా ఉంది గుర్తుపెట్టుకోవాలి జడ్జెస్ పక్కన. ఆఫెన్ టాంటెడ్ by the public and detractors for living in ivory towers. ఇక్కడ కూడా కామా ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా కూడా కేవలం ఇక్కడ ఉండే సబ్జెక్ట్ the judge గురించి డిస్క్రైబ్ చేస్తుంది. మనం జడ్జెస్ పక్కన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who are who are often taunted, ఎప్పుడు ఎగతాళి చేయబడతారు. ఇది ప్యాసివైజ్ లో ఉండాలి, గుర్తుపెట్టుకోవాలి. The judges who are often taunted, ఎగతాళి చేయబడతారు లేదా ఎద్దేవా చేయబడతారు. బై the public అంటే ప్రజల చేత, అండ్ మరియు డెట్రాక్టర్స్ మరియు విమర్శకుల చేత. డెట్రాక్టర్స్ అంటే విమర్శకుల చేత. దేనికి? For living in ivory towers, ఆనంద కోటల్లో నివసించేవారని. ఫర్ లివింగ్ అంటే నివసించడం, ఇన్ ఐవరీ టవర్స్ ఆనందపరమైనటువంటి కోటల్లో నివసిస్తుంటారని. ఎవరైతే ఆనంద కోటల్లో నివసిస్తూ ప్రజల చేత మరియు విమర్శకుల చేత విమర్శించబడతారో లేదా ఎగతాళి చేయబడతారో లేదా ఎద్దేవా చేయబడతారో వారే ఆయన న్యాయమూర్తులని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Justice Gavai said the judges who were often taunted by the public and detractors for living in ivory towers. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ఇక్కడ the judges went అనే దాన్ని కనెక్ట్ చేయాలి. ఇది వీటిలో ఉంది. The judges went to Manipur, న్యాయమూర్తులు మణిపూర్కి వెళ్ళారు, ఒక స్నేహ దూతల వలె వెళ్ళారు. యాజ్ మెసెంజర్స్ ఆఫ్ పీస్ అంటే శాంతి దూతల వలె వెళ్ళారు. ఇక్కడ యాజ్ అంటే వలె, ఇది ప్రిపోజిషన్ గా చెప్పాలి. అండ్ మరియు గుడ్ will శాంతి మరియు స్నేహదూతలుగా మణిపూర్కి వెళ్ళారు. The few words of welcome mark a moment of great learning. The few words అంటే ఆ కొద్ది మాటలు, of welcome mark a moment of great learning, ఆ కొద్ది మాటలు మీ ఇంటికి స్వాగతం అంటూ ఆయనకు గాఢమైన బోధనను అందించాయి. మార్క్ అంటే గుర్తు చేశాయి. A moment of great learning గాఢమైనటువంటి బోధనను అందించాయి. జస్టిస్ గవాయ్, న్యాయమూర్తి గవాయ్ అన్నారు. Born in a Maharashtrian family immersed in social activism, Justice Gavai drew inspiration from the teachings of Doctor B R Ambedkar and the tenets of the Constitution. Born in a Maharashtrian family, ఇక్కడ బార్న్ అంటే he was born in అని చెప్పాలి. ఇన్ ఏ మహారాష్ట్రియన్ ఫ్యామిలీ అంటే మహారాష్ట్ర కుటుంబంలో జన్మించారు. ఇమ్మర్స్డ్ ఇన్ సోషల్ యాక్టివిజం అంటే సామాజిక కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండడం. ఇమ్మర్స్డ్ అంటే నిమగ్నమై ఉండడం. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఇన్ సోషల్ యాక్టివిజం సామాజిక కార్యకలాపాల్లో నిమగ్నమై ఉండడం. జస్టిస్ గవాయ్, న్యాయమూర్తి Gavai drew inspiration from the teachings of Doctor B R Ambedkar. Drew inspiration అంటే ప్రేరణ పొందారు. డ్రా ఇన్స్పిరేషన్ అంటే ప్రేరణ పొందడం. డ్రూ ఇన్స్పిరేషన్ అంటే ప్రేరణ పొందారు. డ్రూ అనేది ఇక్కడ వీటులో ఉంది. Draw V one, drew V two.
Drawn V three inspiration ప్రేరణ పొందారు. From the teachings of Doctor B R Ambedkar, B R Ambedkar ఉపదేశాలు లేదా బోధల నుండి ఆయన ప్రేరణ పొందారు. అండ్ మరియు the tenets of the constitution, భారత రాజ్యాంగ సూత్రాలు లేదా సిద్ధాంతాల నుండి ప్రేరణ పొందారు. టెనెట్స్ అంటే సూత్రాలు అనొచ్చు లేదా సిద్ధాంతాలు అనొచ్చు. ఆఫ్ the constitution రాజ్యాంగ సూత్రాలు లేదా రాజ్యాంగ సిద్ధాంతాల నుంచి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉపదేశాల నుండి అతను ప్రేరణ పొందారు. His father Ramakrishna Suryabhan Dada Saheb Gavai, who had served as parliamentarian and former governor of Kerala and Bihar. His father అనే పక్కన కామా ఉంది, అలాగే ఇక్కడ బీహార్ పక్కన కామా ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఈ బీహార్ పక్కన ఉన్న కామా వరకు ఉండే సమాచారం అంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, అంటే హిస్ ఫాదర్కు సంబంధించింది, అంటే అతని నాన్నగారికి సంబంధించింది. అతని నాన్నగారు ఎవరు? ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. His father who was Ramakrishna Suryabhan, ఎవరైతే రామకృష్ణ సూర్యభానో అతనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క తండ్రి గారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. దాదాసాహెబ్ గవాయ్, అతని పేరు Dadasaheb Gavai. Who had served as a parliamentarian, అతను పార్లమెంట్ సభ్యుడిగా సేవ చేశారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. హ్యాడ్ సర్వ్డ్ యాజ్ అంటే వలే, పార్లమెంటేరియన్ పార్లమెంట్ సభ్యుడిగా, అండ్ మరియు former governor of Kerala and Bihar, Kerala మరియు బీహార్ రాష్ట్రాల గవర్నర్గా కూడా సేవలు అందించారు. His father నుంచి దీన్ని కనెక్ట్ చేయాలి. His father was a prominent leader, అతను ప్రముఖ నాయకుడు. ప్రామినెంట్ లీడర్ అంటే ప్రముఖమైనటువంటి నాయకుడు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.